హాయ్ అండి, అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఏంటి ఈరోజు చెప్తుంది అనుకుంటున్నారా? ఈ 9 రోజులు కూడా మనకి నవరాత్రులే కదండి. అయితే వ్లాగ్ కూడా ఈరోజే వచ్చింది కాబట్టి ఇంకా ఈరోజు అయితే చెప్తున్నా. నేనైతే ఈ శారీ కట్టుకుని నార్మల్గా రెడీ అయ్యానండి. ఇప్పుడే ప్రసాదాలు అన్నీ చేసేసి అయితే వచ్చాను. పదండి వ్లాగ్లోకి వెళ్దాము. నేను ఏమేమి ప్రిపేర్ చేశాను, వ్లాగ్ అసలు మార్నింగ్ నుంచి ఎలా గడిచిందనేది షేర్ చేస్తాను. ఈరోజు నేను 5 రకాల ప్రసాదాలు చేద్దాం అనుకున్నాను, కానీ నాకు టైం కుదరలేదండి, హడావిడి అయిపోయింది అనమాట. అందుకే 3 రకాల ప్రసాదాలు చేసి నార్మల్గా మహానైవేద్యం కోసం అన్నం, పప్పు, కూర వండేశాను. ఫస్ట్ అయితే ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. ప్రతి వినాయక చవితికి మానకండ చేసేది ఉండ్రాళ్ళండి. అయితే చాలామంది ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడు వినాయక చవితి వచ్చినా ఈ ప్రసాదమే చేస్తానండి, ఉండ్రాళ్ళు చేస్తాను. నార్మల్గా ఎప్పుడైనా వినాయకుడికి పూజ చేసుకున్న ఇంట్లో ఉండ్రాళ్ళే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. కొంతమంది కుడుములు, స్వీట్, ఆవిరి కుడికించేవి సంథింగ్ ఇలా చేస్తూ ఉంటారు. ఉండ్రాళ్ళ పాయసం అంటారు, పాల తాలికలు అంటారు, ఏవేవో చేస్తారు. బట్ నేను అవన్నీ చేయను అనమాట. ఇది అండ్ పులిహార, పరమాన్నం, ఇంకా కొబ్బరి లస్కూర ఉంటుంది ఈ టైప్లో, కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు ఉండ్రాళ్ళు, పరమాన్నం, పులిహార, అలాగే వంకాయ కర్రీ, వాక్కాయ టొమాటో పప్పు, ఇంకా అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నా. అయితే మొన్న వాక్కాయలు తీసుకొచ్చాను, కానీ పప్పులో నార్మల్గా అయితే పులుపు కొంచెం వేసాను. సెపరేట్గా చేస్తాను, ఎప్పుడు సెపరేట్గా చేయలేదు. అండ్ మొన్నే ట్రై చేశాను ఈ పప్పు అయితే వాకాయలు వేసి. ఇంకా ఇదిగోండి, నేను ఓన్లీ పాలు మాత్రమే వేసి పరమాన్నం చేస్తానండి, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుంది కదా. ఇంకా వాటర్ ఏమీ కూడా యాడ్ చేయను. లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఎక్కువ పాలు పడతాయి, కాకపోతే అలా ఉడికిస్తూ ఉంటే మెత్తగా ఉడికిపోతుంది. అండ్ ఇక్కడ అత్తయ్య గారు అయితే ఈ లోపు నేను వంట చేసుకునే లోపు దేవుడికైతే ఇలాగా కాయలు అవి పాలవిల్లి ముందు మా హస్బెండ్ ఉన్నప్పుడు ముందు రోజే కట్టించేసానండి పాలవిల్లు ఒక్కటి. ఇంకా పళ్ళకి పసుపు కుంకాలు రాసి కట్టడం అత్తయ్య గారు అయితే చేస్తున్నారనమాట. ఈ లోపు నాకు ఈ వంట పని అవుతుంది కదా. అండ్ పిల్లలు కూడా లేచారనమాట, పిల్లలకి స్నానాలు అవి కూడా ఇంకా అత్తయ్య గారు అయితే చేయించేశారు. నాకు కొంచెం ఖాళీ లేదండి ఈసారి అయితే, ఎందుకంటే 5 రకాల ప్రసాదాలు కూడా అందుకే చేయలేకపోయాను. బిజినెస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాను కదా, వినాయకచవితి నుంచే స్టార్ట్ చేస్తున్నాను బిజినెస్. దానికి సంబంధించిన వీడియోస్ తీసుకోవడము అలా వాటికి మళ్ళీ ఇదంతా పట్టిందనమాట. అండ్ నెక్స్ట్ అయితే నార్మల్గా మన యూట్యూబ్లో ఎడిటింగ్ అని ఇవన్నీ ఉంటాయి కదండి, కాల్స్ మాట్లాడాలి, ఇవన్నీ కూడా ప్రమోషనల్ వీడియోస్ ఇవన్నీ సరిపోయిందనమాట ఆ రోజంతాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పూజ అయితే చేసుకుంటున్నాం. మా హస్బెండ్ లేరు, ఆయన ఉంటే ఆయన పూజ చేయించేసేవారు అనమాట. ఇంకా నేను అత్తయ్య గారు చేసేసుకున్నాం పూజ, పిల్లల్ని కూర్చోబెట్టి. ఇంకా నేను ఇదిగోండి ఉండ్రాళ్ళు అయితే ఉండలు చేసేసుకుని పులిహోర స్టార్ట్ చేసేసాను. పులిహోర అయితే ఈరోజు నేను చింతపండు పులిహోర చేద్దాం అనుకుంటున్నా. మన వరలక్ష్మి వ్రతానికి ఆల్రెడీ నిమ్మకాయ పులిహోర చేసేసాను కదా, ఇంకా చింతపండు పులిహోర చేస్తున్నాను ఈసారి. వ్లాగ్ అయితే నేను యాక్చువల్గా నిన్నే పెట్టాలి, బట్ కుదరక ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను ఈ వ్లాగ్ అయితే. తర్వాత ఇదిగోండి పోపుకు కావాల్సిన కొంచెం పోపు ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది కదా పులిహోర, నేను ఎక్కువగానే వేస్తాను. ఎండుమిర్చి, ఇంగువ అన్నీ వేసి మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చేసేసుకున్నాక నేను గానుగ నూనె వేసి చేశానండి, అందుకే అలా నురగ కనిపిస్తుంది, అంతకన్నా ఏం లేదు. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. వేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇటు పక్క నేను వంకాయ కర్రీ పెట్టానండి. అత్తయ్య గారు దగ్గర కారం ఉంది, అంటే వంకాయ కూర కారం చేసుకుంటూ ఉంటాం మేము. సో లాస్ట్ టైం చేసిన కారం అయితే ఉంది అత్తయ్య గారి దగ్గర. ఇంకా అది తీసుకొచ్చేసి వంకాయలు మగ్గించేసి కారం అయితే వేసేసాను అనమాట. కొంచెం ఈజీగా అయిపోతుంది. కారం పెట్టిన కూర అయితే మనం చాలా మినిట్స్లో చేసేసుకోవచ్చండి. చాలా బాగా ఫాస్ట్గా అయిపోతుంది. వంకాయ, దొండకాయ ఇలాంటివన్నీ కూడా ఆ కారం ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఇంట్లో ఉంచుకుంటే చాలు. మీకు కూరకారం రెసిపీ కావాలంటే చాలామందికి తెలిసి ఉంటుంది, తెలిసిన వాళ్ళ కోసం అడగట్లేదు. ఎవరికైనా కావాలి కూరకారం అంటే చెప్పండి, నేనైతే మీకు షేర్ చేస్తాను. కూరకారంతో గుత్తొంకాయ కూడా ప్రిపేర్ చేస్తారు. తర్వాత పోపు పక్కకు తీసేసుకుని ఇదిగోండి పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుంటున్నా. చింతపండు పులిహోరకి ఎప్పుడు కూడా మనం చింతపండులో ఉడికిస్తే ఆ మిర్చి కారం ఉండదు, మంచి టేస్ట్ ఉంటుందండి. సో అందుకని ఇది కూడా అందరికీ తెలిసే ఉండొచ్చండి. బట్ ఛానల్ చాలామంది కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వీళ్ళు కూడా చూస్తున్నారు కదా, వాళ్ళ కోసం అయితే కొన్ని కొన్ని ఇలా మధ్యలో చెప్తూ ఉంటాను అంతే. అండ్ మిగతా వాళ్ళు మీరు ఎలా ప్రిపేర్ చేస్తారు, నేను చేసిన వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్షన్ చేయండి, పర్వాలేదు. అన్నీ మనకే తెలియాలనుకోకూడదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తెలుస్తూ ఉంటాయి. అండ్ చింతపండు రసం అయితే కొంచెం ఇలా చిక్కగా నానపెట్టేసి పక్కన పెట్టుకున్నాను, తీసేసుకుని ఇందులో వేసేసుకుంటున్నా. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్, చాలా చిన్న బెల్లం ముక్క వేసుకున్నాను. ఇంకా తర్వాత ఇది చింతపండు రసం దగ్గర పడిపోయాక ఇంకా ఈ అన్నంలో వేసేసానండి. వేసేసి అన్నం అయితే నేను మొత్తం ఒకేలా వండేసానండి. అంటే పులిహోరకి నార్మల్ రైస్ ఒకేలా వండేసా. మళ్ళీ మా హస్బెండ్ రావడం లేట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ రెండో ట్రిప్ అయితే మేము భోంచేసేటప్పుడు పెట్టాను అనమాట. ఈరోజు ఇన్ని వంటలు అయ్యాయి. ఇంకా ఇదిగోండి పోపు మొత్తం కలిపేస్తున్నా. పులిహోర మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. దేవుడికి ప్రసాదం పెడతాం చూసారా ఎప్పుడైనా, అలా ప్రసాదం పెట్టినప్పుడు టేస్ట్ అయితే ఇంకా డబల్ అయిపోతుంది అనిపిస్తుందండి నాకు. నార్మల్గా మనం చేయడమేమో కానీ అసలు సాల్ట్ కానీ అన్నీ సరిపోయాయి. ఒకప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో ఫస్ట్ సెకండ్ టైం సాల్ట్ వేయడానికి భయం వేసేది. కొంచెం కొంచెంగా వేసి చూసి, అంటే ఫస్ట్ టైం పెళ్ళైన కొత్తలో ఒకసారి షేర్ చేశాను మీకు ఆ విషయం. ఉప్పు ఎక్కువైందనమాట పులిహోరలో. వినాయక చవితికే, పెళ్ళైన తర్వాత వినాయక చవితి వచ్చింది, మేలో పెళ్ళయింది, తర్వాత వినాయక చవితి వచ్చిందనమాట. అప్పుడు ఉప్పు ఎక్కువైపోయింది, చాలా పులిహోర కలిపేశాను నాకు తెలియక. తర్వాత నుంచి నాకు చాలా భయము. కానీ ఇప్పుడైతే మాత్రం నేను మంచిగా ఉప్పు వేసేయగలను. ఎంత వేస్తే అంత సరిపోద్ది అనమాట కరెక్ట్గా. ఇంకా వంటలు అయిపోయినవి. అత్తయ్య గారు కూడా అదిగోండి పిల్లలకి స్నానాలు అవి చేయించేశారు కదా. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. పిల్లల్ని కూడా రెడీ చేసి ఇంకో అత్తయ్య గారు కూడా వెళ్ళి రెడీ అయ్యి వచ్చారు. ఈ లోపు నేను ఇక్కడ రెడీ అయిపోయాను అనమాట. ఇంకా మా శ్రీయాంశి పాప, ఆశ్రిత్ బాబు కూడా బట్టలు అయితే వేసేసుకున్నారు. మొన్న రాఖీ పండగకి బట్టలు ఇచ్చుకున్నారు కదండి ఒకళ్ళకొకళ్ళు, ఆశ్రిత్ బాబు శ్రీయాంశి పాప.
అవైతే ఇద్దరు కూడా వేసుకున్నారు. ఇంకా ఈ లోపు అయితే పూజ దగ్గర మొత్తం కూడా మాకు కావాల్సినవన్నీ పెట్టుకుంటున్నాము. యాక్చువల్గా మట్టి వినాయకుడిని వాడాలి అని చెప్పేసి బోల్డ్ మంది అంటున్నారు. నిజమే, మట్టి వినాయకుడే వాడితే మనకి వాటర్లో ఫాస్ట్గా కరుగుతుందండి. కాకపోతే మేము చిన్న వినాయకుడినే పెట్టుకుంటున్నాము. అంటే ఫస్ట్ నుంచి కలర్ పెట్టుకోవడం అలవాటు అయిపోయిందండి, ఇంకా అందుకే కలరే తీసుకున్నాం మేము. మట్టి పెట్టకూడదు అని కాదు, కలర్ అది ఫస్ట్ నుంచి వాడుతున్నాం కదా, సరే మనం పెట్టే చిన్నదే కదా బాగా అనేసి తీసేసుకున్నాం అనమాట. అదే మట్టి వినాయకుడు ఎందుకంటే మనకి వేరే వేరే రీజన్స్ అనవసరం, పూజా విధానం గురించి కాదు. మనకి వాటర్లో కరిగిపోతారు అనమాట ఫాస్ట్గా, ఎకో ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట. అందుకనేసి అందరూ మట్టి వాడమంటున్నారు. సో నెక్స్ట్ టైం నుంచి అయితే ట్రై చేస్తాం. మేమైతే ఎప్పుడు ఫస్ట్ నుంచి కలర్ వినాయకుడే వాడుతున్నాము, అందుకనేసి చిన్న కలర్ వినాయకుడిని అయితే తీసుకున్నాం. ఈలోపు మా శ్రీయాంశి పాప చూసారా, ఫ్రిడ్జ్లో పువ్వులు ఉన్నాయి తెచ్చి ఇవ్వంటే వాళ్ళ నాన్నకైతే తెచ్చి ఇచ్చేస్తుంది. అయితే ఎప్పుడు పూజ చేసినా మా శ్రీయాంశి పాపే అల్లరి చేస్తూ ఉంటుంది. ఈసారి ఆశ్రిత్ కూడా కలిపి అల్లరి చేసేసాడు అనమాట. అసలు టీవీ రిమోట్ పని చేయలేదు నాకు కరెక్ట్గా పూజ టైంలోకి. వాళ్ళిద్దరికి టీవీ పెట్టేద్దాం అనేసరికి పని చేయలేదు. ఇంకా చాలా ఇబ్బంది అయిపోయిందండి. అటు వెళ్ళిపోతున్నారు, ఇటు వెళ్ళిపోతున్నారు, మెట్లు దిగిపోతున్నారు, నిజంగా మధ్యలో బయటకు వెళ్ళాల్సి వస్తుంది. అలా అయిందనమాట పూజ. ఇంకా ఏదైతేనే అత్తయ్య గారు నేను ఇద్దరం కూడా పూజ అయితే చక్కగా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఎటువంటి విఘ్నాలు లేకుండానే పూర్తయింది. పిల్లలు ఏం లేదండి, దెబ్బలు తగిలించేసుకుంటారు. అప్పటికి మా శ్రీయాంశి పాపకి పొట్ట మీద ఏదో కుట్టేసింది అనమాట. కుట్టేసిందో ఏదైనా గుచ్చేసుకుందో తెలియదు, ఒక రెడ్ ర్యాష్ లాగా వచ్చేసి ఏడుపు మళ్ళీ పూజ మధ్యలో. ఇలా చేసేసారండి ఈరోజైతే. ఇంకా ఇదిగో నేను వండినవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. పరవాన్నం ఉండ్రాళ్ళు, వంకాయ కారం పెట్టిన కూర, చింతపండు పులిహోర, తర్వాత ఇదిగోండి టొమాటో వాకాయ పప్పు, ఇంకా కొంచెం అదే రైస్. మా బుజ్జి గణపైకి మేము వండిన ప్రసాదాలు అయితే ఈరోజు నైవేద్యం పెట్టినవి అయితే ఇవే. పూజ అయితే మాత్రం బాగా చేసుకున్నామండి. తర్వాత ఇదిగోండి మా శ్రీ అన్షి పాప ఆశ్రిత్ బాబు చేత కొంచెం పత్రి అవి వేయిద్దాం, దేవుడికి దండం పెట్టిద్దాము అన్నట్టుగా అయితే వేయిస్తున్నాం అనమాట. పువ్వులు అవి పెట్టించి ఫస్ట్ అంతా ఆడేసుకుంటూనే ఉన్నారు. అసలు ఒక్కోసారి భలే ఇంట్రెస్టింగ్గా కూర్చుంటారు, ఒక్కొక్కసారి ఇలాగా. అంటే శ్రీ అన్షి పాప ఏం లేదండి, పూజ చేసుకుంటుంటే దేవుడి మీదకి దానికి నచ్చిన నక్షింతలు వేసేయడం, అక్కడ దీపం కుందులోకి వాటర్ చల్లుతూ ఉంటాం కదా అప్పుడప్పుడు పువ్వుతోటి, అలాంటప్పుడు ఎక్కువ వాటర్ తీసేసి ఆ దీపం మీద వేసేయడం అలాంటివి చేసేస్తుంది అనమాట. అందుకని పక్కకి వెళ్ళి ఆడుకో అంటే దానికి నచ్చిన అల్లరంతా చేసింది. ఇంకా పిల్లల చేత కూడా దండం పెట్టిస్తున్నాం అనమాట ఇక్కడ. ఇంకా చెవులు గిల్లేసుకుని మొట్టికాయలు వేసుకుంటే దేవుడికి చాలా ఇష్టం, వినాయకుడికి అలా ఫస్ట్ నుంచి చేయమంటారు కదండి చిన్నప్పటి నుంచి కూడా, వినాయకుడికి అలా ఇష్టం అలా చేయండి అనేసి. మనం ఏమైనా చిన్న చిన్న పూజలో మిస్టేక్స్ చేసినా, మనం లైఫ్లో ఏమైనా మిస్టేక్స్ చేసినా సో అలా మొట్టికాయలు వేసుకోండి, గుంజీలు తీయండి అని చెప్పేసి అంటారు కదా. సో ఎంతమంది ఇలా చేస్తారు? నేనైతే చిన్నప్పటి నుంచి వినాయకుడికి దండం పెట్టుకున్నప్పుడు చేస్తానండి.
ఇంకా పాలవెల్లికి అలాగా మెరుపు కాగితాల్లా ఉంటే అవైతే చుట్టేశానండి. ఎక్కువగా డెకరేషన్ చేయడానికి నాకు టైం లేదు చెప్పాను కదా, సో అందుకనేసి సింపుల్గా ఇలా అయితే చేసేసుకున్నాము. చూపిస్తాను దగ్గర నుంచి దేవుణ్ణి చూపిస్తాను మీకు. అండ్ ఇదిగోండి నానికి మనవలకి అయితే ఒకసారి ఫొటోస్ తీస్తున్నాను అనమాట బయటకు వచ్చి. సరిగ్గా దిగలేదు ఫొటోస్ మా పిల్లలైతే, ఏదో ఒకటి రెండు దిగారు. సో మేము పూజ ఇలా చేసుకున్నామండి. మా పూజ దేవుడికి సింపుల్గా చేసిన డెకరేషన్, నైవేద్యం మొత్తం అంతా కూడా ఇలా చేసుకున్నాం అనమాట ఈ ప్లేస్లో అయితే. ఇంకా నేనైతే బుధవారం వరకు ఇలానే ఉంచుతానండి దేవుడిని. నార్మల్గా 2 పూట్ల దీపం పెట్టేసుకుని దేవుడికి మనకి నచ్చింది ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకుని ఇలాగా ఒక 5th day వరకు అయితే ఉంచుతానండి. 5th day అయితే కదిపేస్తాను. థర్డ్ డే అనుకున్నాను కానీ అవ్వదన్నారు మా హస్బెండ్, 5th day ఉంచమన్నారు. అయితే ఆ రోజు ఈవినింగ్ అమ్మ అమ్మమ్మ అయితే వచ్చారండి. నేను శారీస్ బిజినెస్ పెట్టానని చెప్పాను కదా ఇంట్లో. అయితే ఆ రోజు దేవుడికి దండం పెట్టుకుని అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వినాయక చవితి వరకు అయితే ఆగాను. వినాయక చవితి నుంచి మొదలు పెట్టాను అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ 5కి అయితే వచ్చారు. ఇంకా అప్పటి నుంచి మన బిజినెస్ అయితే స్టార్ట్ అవుతుంది. అమ్మ అయితే బోని చేసిందండి, అందుకని వచ్చింది. ఇంకా రాగానే అమ్మ కొబ్బరికాయ కొట్టావా అని చెప్పేసి కొబ్బరికాయ అయితే కొట్టి దేవుడికైతే ఆ కాయని నైవేద్యం కింద పెడుతుందనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి ఏ శారీ నచ్చింది ఏంటో చూసుకుంటారని చెప్పేసి నేను శారీస్ అయితే చూపిస్తున్నాను వన్ బై వన్. ఇప్పుడు అమ్మ చేతిలో ఉన్న శారీ అయితే ఆల్రెడీ అయిపోయిందండి. అమ్మ అయితే తీసుకోలేదు అది, వేరే వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకున్నారు, అయిపోయింది ఆ శారీ. సో ఫస్ట్ పెట్టిన శారీస్ అయితే అవేనండి అమ్మ చేతిలో ఉన్నవి. ఇవైతే మాత్రం 4 కలర్స్ వచ్చాయండి. పిల్లలు బయట ఆడుకుంటున్నారు కనిపిస్తున్నారు కదా, 4 కలర్స్ వచ్చాయి. 4 కలర్స్లో ఇప్పుడు 1 కలర్ అవైలబుల్గా ఉంది. అసలు ఫస్టే పెట్టినవన్నమాట. చక్కగా తీసుకున్నారు, ఎందుకంటే చాలా బాగుంది లుక్. అండ్ ఇప్పుడు అమ్మ చేతిలో ఉన్నవైతే నేను ఇంకా వీడియో పెట్టలేదండి. సో జస్ట్ ఈ వీడియోలో అయితే అమ్మ చూస్తుంది, చూసే వీడియో తీసాను. ఇందులో చాలా కలర్స్ అవి ఉన్నాయి, నేను సెపరేట్గా షార్ట్ చేసి పెడతాను వీటి మీద. సో ఏదో పైనుంచి అలా వీడియో తీసాను అనమాట. ఇంతకీ ఫస్ట్ రోజు నేను పెట్టాను కదండి, బ్లాక్ డ్రెస్ వేసుకుని కూర్చొని చూపించాను కదా వినాయక చవితి రోజు. ఆ శారీస్లో ఒక్క ఒక్క కలర్ అయితే మిగిలిందండి, ఒకే ఒక కలర్. మిగతావన్నీ కూడా అయిపోయాయి, మిగతా కలర్స్ అన్నీ కూడా. సో ఇవి కూడా చాలా బాగున్నాయండి ఈ శారీస్ కూడా, క్వాలిటీ వైజ్ అంతా కూడా సూపర్గా ఉన్నాయి. కట్టుకుంటే చీర ఇలా ఉంటుందండి. ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది కదా మనకి, అందులోనూ వైట్ థ్రెడ్తో వస్తుంది వర్క్. చాలా చాలా క్లాసీగా ఉందన్నమాట నిజంగా శారీ అయితే వేసుకుంటే తెలుస్తుందండి లుక్ అనేది, అంత బాగున్నాయి ఈ శారీస్ కూడా. ఇవి నేను విడిగా షార్ట్ చేసి పెడతాను, నేను ఇంకా వీడియో అయితే పెట్టలేదు. అండ్ అమ్మ అయితే ఒక శారీ బోనే చేసిందండి బన్నీ కోసం. నిన్న పెట్టాను కదండి జిమ్మిచూ శారీస్, అందులో అయితే ఒక కలర్ తీసుకుందనమాట బన్నీ. అండ్ జిమ్మిచూ శారీస్ కూడా అయిపోయాయండి మ్యాక్సిమం. సో ఇంకేమైనా ఉంటే నేను వీడియోస్లో అప్డేట్ ఇస్తూ ఉంటాను ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఇంకా తర్వాత అమ్మ అయితే ఒక శారీ బోని చేసిందండి. తర్వాత వదిన గారు కూడా వచ్చారనమాట, ఇంకో శారీ తీసుకున్నారు. అయితే మీకు కూడా నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మంచి మంచి శారీ కలెక్షన్, నేను అస్సలు క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అవ్వలేదండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, మీరు కూడా తీసుకోండి కావాల్సినవి. Bye bye.